రెబల్ స్టార్ ప్రభాస్ ఇటలీలో రిలాక్స్ అవుతున్నాడు. కానీ తన సినిమా షూటింగ్ కి మాత్రం బ్రేకులు పడట్లేదు. ఫౌజీ కొత్త షెడ్యూల్ షురు అయింది. ప్రభాస్ మాత్రం మోకాలి చికిత్సలో భాగంగా రెస్ట్ తీసుకుంటున్నాడు. పనిలో పనిగా ఇటలీలో వేసవి వెకేషన్ ని ఎంజాయ్ చేస్తున్నాడు. దీంతో ఫౌజీ మూవీ కొత్త షెడ్యూల్స్ అన్ని తారుమారైనట్లే అనుకున్నారు. కానీ అందుకు ఛాన్స్ ఇవ్వట్లేదు దర్శకుడు హను రాఘవపూడి. హీరో లేకుండానే సీన్లకు సీన్లు తీసేస్తున్నాడు. ఇది కొద్ది వరకు సందీప్ రెడ్డి వంగ అండ్ కోకి హ్యాపీ న్యూసే. లేదంటే ఫౌజీ షూటింగ్ వాయిదా పడితే స్పిరిట్ షూటింగ్ కూడా వాయిదా పడాల్సి వస్తుంది. కాబట్టి ప్రభాస్ లేకున్నా తను లేని సీన్లు తీస్తూ హను రాఘవపూడి మంచి పని చేస్తున్నాడు. అయినా స్పిరిట్ జూన్ జూలై కాదు, ఏకంగా సెప్టెంబర్ కి వాయిదా పడింది. అంటే ఆల్మోస్ట్ తొమ్మిది నెలల గ్యాప్. ఈ లెక్కన సలార్ టూ, కల్కి టూ పరిస్థితి ఏంటి? ఇలాంటి టైంలో నాగశ్విన్ తన కల్కి టూకి అడ్డుపడుతున్నది నాలుగు కాదు ఎనిమిది దుష్టగ్రహాలని ఎందుకన్నాడు? Have a look.
Fauji మూడు షెడ్యూల్ షూటింగ్ పూర్తయింది. ఆరు వందల కోట్ల బడ్జెట్తో ప్లాన్ చేసిన ఈ మూవీలో ఇమాన్వి హీరోయిన్ అయితే దిశా పటాని సైడ్ రోల్ వేస్తుంది. పీరియాడికల్ వార్ డ్రామాకి రొమాంటిక్ టచ్ ఇచ్చి భారీ ప్రయోగమే చేస్తున్న హను రాఘవపూడి ఇప్పుడు నాలుగో షెడ్యూల్ పూర్తి చేసే పనిలో ఉన్నాడు. త్వరలో ఐదో షెడ్యూల్ కూడా మొదలవుతుంది. కానీ హీరో మాత్రం ఇటలీలో రిలాక్స్ అవుతున్నాడు. మోకాలి నొప్పి తిరగదోడటంతో ఐదు వారాలు రెస్ట్ తీసుకోమన్నారట డాక్టర్స్. అందుకే వెకేషన్ని కూడా ఇటలీలో ప్లాన్ చేసుకుని ఇలా రిలాక్స్ అవుతున్నాడు రెబల్ స్టార్. అయినా ఇక్కడ ఫౌజీ షూటింగ్ జరుగుతూనే ఉంది. హీరో లేని సీన్లు, హీరోయిన్ అండ్ కో మీద మాంటేజ్ సాంగ్స్, ఇలా హీరో అవసరం లేని సీన్లు షాట్లు తీసేస్తూ ఈ గ్యాప్ని ఇలా వాడేస్తున్నాడు డైరెక్టర్ హను. ఇలాంటి టైంలో కల్కి డైరెక్టర్ రంగంలోకి దిగాడు. తనకి బర్త్డే విషెస్ చెప్పిన ప్రభాస్కి thanks చెప్తూనే తన కల్కి టూకి మొన్నటి వరకు మూడు నాలుగు దుష్టగ్రహాలు అడ్డుపడ్డాయన్నాడు. ఇప్పుడు అవి నాలుగు కాదు ఏడెనిమిది దుష్టగ్రహాలు అడ్డుపడుతున్నాయని తేల్చేశాడు. ఇదే నిజంగా షాకింగ్గా మారింది. ఇంతకీ కల్కి టూ మొదలకపోవడానికి అడ్డుపడేదెవరు? ఇది అసలు ప్రశ్న. ఎంతో ప్రెస్టేషన్ లేందే నాగశ్విన్ ఇలా అనే ఛాన్స్ లేదు. ఇక్కడ ఇండస్ట్రీలో చర్చ మొదలైంది. అయితే తన మాటల్లో లోతుని పరిశీలిస్తే కల్కి టూ వేగంగా మొదలు కాకపోవడానికి మొదటి కారణం the Raja Saab director Maruti. ఇందులో చాలా వరకు విజువల్ ఎఫెక్ట్స్ వర్క్లో కన్ఫ్యూజన్ వల్లే ఆ సినిమా షూటింగ్ తొంభై ఐదు శాతం పూర్తయ్యాక ఆగింది. అది అయితే కానీ ప్రభాస్ లుక్ మారటం కష్టం. ఫౌజీకి the రాజాసాబ్లో ప్రభాస్ ఫిజిక్స్ సెట్ అయింది కాబట్టి చేస్తున్నాడు. లేదంటే అది కూడా the Raja Saab team వల్ల ఆగిపోయేదట. ఇక ఫౌజీ స్టంట్ మాస్టర్ చేసిన ఘనకార్యానికి ప్రభాస్ మోకాలి గాయం తిరగతోడి ఇలా అతను రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. ఫలితంగా చాలా టైం వృధా అవుతుంది. జనవరిలో మొదలవ్వాల్సిన స్పిరిట్ జూన్కి వాయిదా వేస్తే ఇప్పుడు ఆ వాయిదా సెప్టెంబర్కి మారింది. అంటే స్పిరిట్ మొదలవ్వటమే సెప్టెంబర్లో మొదలయ్యే పరిస్థితి కనిపిస్తుంది. సో ఇలాంటి వాయిదాల వల్లే కల్కి టూ మూవీ రెండు వేల ఇరవై ఆరు జనవరికి మార్చారట. అప్పుడే ఇది లాంచ్ అవ్వచ్చని తెలుస్తుంది. ఆ లెక్కన సలార్ టూ మొదలవ్వాలంటే రెండు వేల ఇరవై ఆరు సమ్మరే దిక్కు.